అన్నయ్య వచ్చినాడు అల్చల్ సింధులు తెచ్చినాడు, అరే అన్నయ్య వచ్చినాడు బల్బల్ సింధులు తెచ్చినాడు. ఏటే జగనన్నయ్య మామూలుడు కాదే, మంచి కళాకారుడు. అసలు అన్న పార్టీ ఎట్టే కంటే ఏ ఇంటర్నేషనల్ డ్రామా కంపెనీయో యాక్టింగ్ స్కూలో ఎట్టుకునింటేనా దేశ విదేశాల్లో జగనన్నయ్య పేరు మారుమోగిపోయేది. అబాబాబాబాబాబా, ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్. దసరా పండక్కి ఎక్కడ దాక్కున్నాడు కానీ దీపావళి పండక్కి మాత్రం సతీ సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. ఓ జుబ్బా, ఓ లూజు ప్యాంటు, ఆడోళ్ళ సూసు వేసుకుని అదిరిపోయే కట్టింగ్లు ఇచ్చాడు. సుయ్యి సుయ్యమని రెండు చిచ్చుబుడ్లు కాల్చేయి. చూసారా జగనన్న దీపావళి పండగ ఎంత గ్రాండ్గా చేసుకున్నాడు అని అంతా అనుకోవాలని వీడియో కూడా విడుదల చేశారు. పెద్ద విషయం ఏంటంటే జీసస్ అని పేరెట్టుకున్న ఇంట్లో దీపావళి పండగ గ్రాండ్గా చేసినట్టు కట్టింగ్లు ఇచ్చారు. ఇదంతా ఇప్పుడు ఎందుకే అనంటే మరి జగనన్న కరడుగట్టిన హిందువు అని ప్రచారం చేసుకునేందుకు వైసీపీ సోషల్ మీడియా గుడ్డలు చింపుకుంటుంది. మా అన్న హిందువులకే హిందువు, ఆది హిందువు అన్నట్టుగా బిల్డప్లు ఇస్తున్నారు వాళ్ళు. కానీ చివరికి వాళ్ళ ఏళ్లతో వాళ్ళ కంట్లోనే పొడుచుకున్నట్టు అవుతుంది వ్యవహారం. జగనన్న ఏటో ఆయన ఎట్లాంటి పద్ధతులు ఫాలో అవుతాడో లోకం అంతా తెలుసు. అట్లాంటిది ఇట్ట హిందువుని అని అంతా అనుకోవాలని నాటకాలు చేస్తే ఆ మాత్రం ప్రజలు తెలుసుకోలేరా? అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా తాను హిందువునని అనిపించుకోవాల్సిన అవసరం ఏటొచ్చింది మరి జగనన్నకు? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ చిన్న పిల్లల్ని అడిగినా చెబుతారు జగనన్న ఎవరో. అన్న ఇంటి దగ్గర నుంచి కట్టుకున్న ఆఫీసుల దాకా అన్నింట్లోనూ ఎక్కడా హిందువులకు సంబంధించిన జాడలు అసలే కనిపించవు. అది తప్పు కాదు, ఈ దేశంలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు. జగనన్న తాత ముత్తాతల కాలంలోనే మతం మారారని అందరికీ తెలుసు. అప్పటి నుంచే వాళ్ళు అదే పాటిస్తున్నారు. కానీ అదే అడ్డగని జగనన్న మాత్రం తాను నికార్సైన క్రైస్తవునని చెప్పుకోవటానికి భయపడుతుంటాడు. అన్నని అంతా హిందూ అని అనుకోవాలన్నట్టు డ్రామాలు చేస్తుంటాడు. అయితే రాజకీయాల్లో చాలా మంది చెప్పే మాట ఏంటంటే మాకు కులమతాలు లేవు, అంతా ఒకటే, అందరూ ఒకటే అని. కానీ జగనన్న మాత్రం అలా కూడా చెప్పుకోడు. అలాగని తాను క్రైస్తవునని కూడా ఒప్పుకోడు. కళ్ళ ముందు తానేటో ప్రజలకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నా సరే ఇంకా హిందువునని నమ్మించేందుకు అన్న ఎన్నెన్నో డ్రామాలు చేస్తుంటాడు. నిజానికి చాలా మంది హిందూ నాయకులు రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులకు వెళ్తుంటారు, క్రిస్మస్కి చర్చిలకు వెళ్తుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు మేము ముస్లింలము క్రైస్తవులము అని నమ్మించే ప్రయత్నం చేయరు. మరి అదేటో జగనన్న మాత్రం తాను హిందువునని నమ్మించే ప్రయత్నం గట్టిగా చేస్తుంటాడు. రాజకీయాల్లో నిజాయితీ లేకపోతే ఎట్టగో ఎటో మరి. అయినా రెండు వేల పంతొమ్మిదిలో జగనన్నకి ఓట్లేసిన ప్రజలు ఆయన మతాన్ని చూసి ఓటేయలేదు. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు ఎందుకు ఇట్టా డ్రామాలు చేస్తున్నాడో ఏటో, చిత్రమైన మనిషి.